హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. మనం బండి దగ్గర తినేటటువంటి ముంత మసాలాను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనిని కొంతమంది బురుగులు మిచ్చిరని, పిడత కింద పప్పు అని కూడా అంటారండి. ఈ ముంత మసాలా బండి దగ్గర తినే టేస్ట్ వచ్చేటట్లు ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాని మీద క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఫస్ట్ కడాయిలో బురుగులు వేసుకుని వేయించుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు కప్పు అన్ని బురుగులు తీసుకున్నానండి. కొలతలతో కొలవాలి అంటే ఇవి 3 కప్పులు ఉంటాయండి. ఈ మరమరాల్ని 3 నిమిషాలు వేయించడం వల్ల క్రిస్పీగా అవుతాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. 3 నిమిషాలు వేయించిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా పట్టుకుని చూస్తే పొడి పొడిగా అవుతుంది కదండి. ఇలా వేగాలి. ఇలా క్రిస్పీగా వేయించుకుని అన్నిటినీ కూడా ఏదైనా ఒక వెడల్పుగా ఉండే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. అదే కడాయిలో నూనె పోసి నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లెక్స్ వేసుకోండి. ఇవి సూపర్ మార్కెట్లోను అలాగే కిరాణా స్టోర్స్లోను కూడా దొరుకుతాయండి. కార్న్ఫ్లెక్స్ అంటే పాలల్లో వేసుకునే కార్న్ఫ్లెక్స్ కాదండి, మొక్కజొన్న పిండి చిప్స్ అంటారు కదండి, అవండి. ఇవి ఆయిల్లో వేయించుకుని బాగా ఫ్రై చేసుకుని వీటిల్ని కూడా ఒక బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు మరలా అదే ఆయిల్లోని ఒక పావు కప్పు వరకు పల్లీని వేసుకుని వేయించుకోవాలి. అవి కొంచెం దోరగా కాస్త ఎర్రగా వచ్చేటట్లుగా నిదానంగా ఫ్రై చేసుకోండి. పల్లీలను కూడా బాగా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కడాయిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న బొరుగులను తీసుకోవాలండి. తర్వాత వీటిలో కార్న్ఫ్లెక్స్ని కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లెక్స్ని ఇందులో వేసుకోవాలి. వీటిని నిదానంగా చేత్తో లైట్గా ఫ్రెష్ చేయండి, మరీ గట్టిగా ఫ్రెష్ చేయకండి. ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదండి, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని లైట్గా ఫ్రెష్ చేసుకుంటే సరిపోతుంది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని కట్ చేసి వేసానండి. మీడియం సైజులో ఉండే ఒక టమాటాని తీసుకుని టమాటా లోపల ఉండే విత్తనాలన్నింటినీ కూడా తీసివేసుకుని టమాటాను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకుందామండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకుందాము. 1 లేదా 2 వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకండి. రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోండి. కొంచెం తక్కువ సాల్ట్ని వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే బురుగులు ఆల్రెడీ కొంచెం ఉప్పుగా ఉంటాయి కాబట్టి మనం తక్కువ సాల్ట్ని వాడితే మంచిదండి. ఇందులోనే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి పావు టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను, చాట్ మసాలా 1 టీ స్పూన్ వేసుకోవాలండి. చాట్ మసాలా కంపల్సరీ వేసుకోవాలి, ఇది టేస్ట్ బాగా తీసుకొస్తుందండి చాట్కి. తర్వాత 1 టీ స్పూన్ కారపొడిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు మిక్సర్ వేసుకోవాలండి. ఆలూ భుజియా అంటారు కదండి.
తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకున్న కరివేపాకుని కూడా కొంచెం వేసుకోవాలండి. వేయించిన పల్లీలను కూడా ఇందులో వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలండి. ఇవి కలిపేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదండి. మీకు బొరుగులు అనేవి మెత్తగా అయిపోతాయండి. పై పై పైనే కలుపుతూ ఉండాలి. ఒక చెక్క నిమ్మరసం కూడా ఇందులో పిండుకోవాలండి. నిమ్మరసం పిండిన తర్వాత మరొకసారి కలుపుకుందాము. నిమ్మరసం టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి. పులుపు తినడం ఇష్టం ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడే మనం ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవాలి. సరిపోకపోతే ఉప్పు కారం వేసుకుని మరొకసారి బాగా కలుపుకుందామండి. లాస్ట్గా 1 టీ స్పూను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకుని కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే కనుక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి నెయ్యి వేసుకుంటేని. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకున్న ఈ మిక్చర్ని ఏదైనా ఒక గిన్నెలో వేసి స్పూన్ ఇస్తే చక్కగా తినేస్తారండి. లేదా మనకి బండి దగ్గర తినేటట్టు కావాలి అంటే కనుక ఇలాంటి పేపర్ని కానీ లేదా న్యూస్ పేపర్ని కానీ తీసుకుని ఇలా కోన్లా చుట్టుకొని దీని లోపల ఈ మిక్చర్ని వేసుకుని దీనిపైన గార్నిష్ కోసం ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర పల్లీలని వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఇలా పిల్లలకి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఎవరు కూడా ఇంట్లో చేశారంటే నమ్మరండి. అచ్చం బయట బండి మీద చేసినట్టే టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. చూసిన వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.